అంతటా ఆవరించి ఉన్నవాడు, అన్నింటా తానై ఉన్నవాడు, ఆద్యంతాలకు మూలమై నిలిచినవాడు ఆ నీలకంఠుడు. పర్వతాలను ఆవాసంగా చేసుకున్న ఆ పార్వతీశుడు ఇసుక రేణువులోనూ ఇష్టంగా ఇమిడిపోయి కనిపిస్తాడు. గ్రహాలను ఆదేశించు ఆ గంగాధరుడు అనుగ్రహ ప్రవాహమై భక్తుల వెంట నడుస్తాడు. అలాంటి ఆ స్వామి కోసం కొండలు గుహలయ్యాయి, గుహలు గుడులయ్యాయి. అలాంటి గుడులు చరిత్ర పేజీల్లో చేరిపోయాయి, నిర్మలమైన గుండెల్లో నిలిచిపోయాయి. అలా ఆ దేవదేవుడు కొలువైన ఎల్లోరాలోని కైలాసనాథ్ మందిరం ఈ వారం దివ్యక్షేత్రం. ఈ విశ్వమంతా విశ్వనాథుడి లీలా విశేషమే. ప్రకృతి స్వరూపిణి అయిన అమ్మవారితో కలిసి చేసే వినోదాల విన్యాసమే. అలాంటి ఆ దేవదేవుడు లేని చోటు లేదు. అనంతమైన ఆకాశాన్ని అందాల పందిరిగా చేసుకున్నది ఆయనే. అవనిని వేదికగా మార్చుకున్న ఆదిదేవుడు ఆయనే. అలాంటి ఆ స్వామి అందంగా తీర్చిదిద్దిన ఆలయాలలోనే కాదు, రాతి గుహల్లోనూ కొలువయ్యాడు. ఆ రాతి గుహలను మహాదేవుడి మహానగరంగా మార్చిన రాజులు వాటిని చరిత్ర చేతుల్లో పెట్టారు.
పరమశివుడు పర్వత రాజకుమార్తెకి భర్త. ఆమె అభ్యర్థనను కాదనలేక పర్వతాలపై ఉండడానికి ఆనందంగా అంగీకరించినవాడు. కొండలను సైతం కోవెలగా భావించి కొలువైనవాడు. అలాంటి ఆ స్వామి కొలువైన గుహాలయాలలో ఒకటిగా ఎల్లోరాలో కనిపిస్తుంది కైలాసనాథ్ దేవాలయం. ఇక్కడి కైలాసనాథ్ దేవాలయం వైశాల్యాన్ని బట్టి, నిర్మాణ వైశిష్ట్యం బట్టి భారతదేశంలోని ఏకశిలా గుహాలయాలలో ముందు వరుసలో కనిపిస్తుంది. అడుగడుగునా అణువణువునా తన ప్రత్యేకతను కనబరుస్తోంది. మహారాష్ట్రలోని ఎల్లోరా గుహాలయాలకు ఎంతో ప్రసిద్ధి చెందింది. భారతదేశంలోని కొన్ని ప్రాంతాలలో గుహాలయాలు ఉన్నాయి. అయితే వాటిలో ఎల్లోరా గుహలు చారిత్రక పరంగా, నిర్మాణపరంగా అనేక విశేషాలను, ప్రత్యేకతలను సంతరించుకుని కనిపిస్తాయి. అందువల్లనే ఈ గుహాలయాలను చూడడానికి దేశ విదేశాల నుంచి పర్యాటకులు ఇక్కడికి తరలివస్తుంటారు. ఈ కారణంగా ఇక్కడ నిరంతరం రద్దీ కనిపిస్తూనే ఉంటుంది. సాధారణంగా గుహాలయాలలో ఒకచోట హిందూ దేవతల మందిరాలు, మరోచోట బౌద్ధ శిల్పాలు, ఇంకోచోట జైన మందిరాలు కనిపిస్తూ ఉంటాయి. కానీ ఈ మూడు మతాలకు సంబంధించిన శిల్పాలు ఇక్కడి గుహాలయాలలో అలరారుతూ ఉండడం విశేషం.
ఒకే ప్రదేశంలో ఇన్ని గుహలు, 3 మతాలకు సంబంధించిన మందిరాలు నెలకొని ఉండడం విస్మయాన్ని కలిగిస్తుంది. ఇది చాలా అరుదైన విషయం, ఆశ్చర్యచకితుల్ని చేసే అంశం. పూర్తి రాయితో కూడిన కొండ ఇది. పొడవుగా పరుచుకున్న ఈ కొండనే గుహాలయాలుగా తొలుస్తూ వెళ్లారు. సాధారణంగా కొన్ని కొండలపై అదనంగా మరికొన్ని బండరాళ్లు కనిపిస్తూ ఉంటాయి. కానీ ఈ కొండ అలా కనిపించదు. పూర్తిగా పరచుకుని ఏకశిలా మాలికలా ఆ చివరి నుంచి ఈ చివరకు కనిపిస్తూ ఉంటుంది. మచ్చుకైనా మట్టి నిలవని ఈ రాయిని తొలచడం మరింత కష్టమైన విషయం. అందువల్లనే ఇది సాధారణ మనుషుల వలన అయ్యే పని కాదనే సందేహం తొంగిచూస్తూ ఉంటుంది. ఎల్లోరాలో యాత్రికులకు అందుబాటులో మొత్తం 34 గుహాలయాలు ఉన్నాయి. 5 నుంచి 10వ శతాబ్దం మధ్యకాలంలో ఈ గుహాలయాలను నిర్మించినట్టుగా చరిత్ర చెబుతోంది. ఆయా రాజుల కాలంలో దశలవారీగా ఈ గుహాలయాలను నిర్మించినట్టుగా తెలుస్తోంది. 2 కిలోమీటర్ల పరిధిలో కనిపించే ఈ గుహాలయాలను ఎవరు నిర్మించారు అనే ఆలోచన రానివారు ఉండరు. అలాంటి వారి ప్రశ్నకు సమాధానంగా రాష్ట్రకూట రాజుల పేర్లు వినిపిస్తాయి. వారే శతాబ్దాల పాటు ఈ గుహాలయాల నిర్మాణాన్ని కొనసాగించారు. వాటిలో కైలాసనాథ ఆలయం ప్రాధాన్యతను సంతరించుకుని దర్శనమిస్తుంది. యునెస్కో వారు ఈ గుహాలయాలను ప్రపంచ వారసత్వ సంపదగా ప్రకటించారు. అలాంటి ఈ ప్రదేశంలో అడుగుపెడుతూ ఉండగానే చుట్టూ ఉన్న పచ్చదనం పలకరిస్తుంది, ఆహ్లాదం అక్కున చేర్చుకుంటుంది. కైలాసనాథ ఆలయం గుహాలయమంటే గుహలో స్వామివారు కొలువయ్యాడేమో అనుకుంటారు. కానీ ఒక సాధారణమైన ఆలయం మాదిరిగానే ఈ ఆలయం బయటికి కనిపిస్తుంది. కాకపోతే రాతిని తులుస్తూ నిర్మించడమే ఈ ఆలయంలోని విశేషం. కైలాసనాథ్ ఆలయ నిర్మాణం వెనకవైపు నుంచి చేస్తూ వచ్చారు. అంటే విమాన గోపురం శిఖరం నుంచి నిర్మాణం మొదలయ్యింది. కొండపై మధ్యభాగంలో మొదలుపెట్టి క్రింది వరకు తొలుస్తూ వచ్చారు. ఇలా ఆనాటి శిల్పులు ఈ కొండకు ఆలయ రూపురేఖలు తీసుకురావడానికి 18 సంవత్సరాలు పట్టిందని అంటారు. నిజానికి 18 ఏళ్లలో కొండను కోవెలగా మలచడం అసాధారణమైన విషయమనేది కొంతమంది చరిత్రకారుల వాదన.
కైలాసనాథ్ మందిరం 276 అడుగుల పొడవు, 154 అడుగుల వెడల్పును కలిగి ఉంటుంది. ఇక్కడి ప్రాంగణంలో రెండు వైపులా 45 అడుగుల పొడవైన రెండు రాతి స్తంభాలు కనిపిస్తాయి. ఇవి తమ విజయాలకు గుర్తుగా ఆనాటి రాజులు సగర్వంతో నిలబెట్టినవి. అందువలన వీటిని విజయ స్థూపాలు లేదా కీర్తి స్తంభాలు అని పిలుస్తూ ఉంటారు. 20 రూపాయల నోటుపై మనకు కనిపించే శిల్పచిత్రం ఇక్కడిదే. ఇక ఇక్కడ ఇరువైపులా రెండు భారీ రాతి ఏనుగులు కూడా కనిపిస్తాయి. తమ గజబలానికి ప్రతీకగా ఆనాటి రాజులు ఈ ఆలయ నిర్మాణంలో ఏనుగులకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చారని అంటారు. ఇక ఇక్కడ నిలబడి ఒక్కసారి చుట్టూ పరికించి చూస్తే రాతికి ఉలికి మధ్య కొన్నేళ్లపాటు జరిగిన రాజీలేని పోరాటం నుంచి ఈ ఆలయం పుట్టుకొచ్చిందనే విషయం అర్థమవుతుంది. రాతి నిర్మాణాలతో కూడిన నగరం మధ్యలో మనం ఉన్నామేమో అన్న భావన కలుగుతుంది. ఇక్కడ మనం నడిచే నేల మొదలు తల పైకెత్తి చూడగలిగే వరకు అంతా రాతిమయమే, రాళ్లతో చేసిన విన్యాసమే. ఆలయ ప్రాంగణంలో 5 వేర్వేరు మందిరాలు కనిపిస్తాయి. వాటిలో 3 మందిరాలు నదీ దేవతలైన గంగా, యమున, సరస్వతులకు అంకితం చేయడం జరిగిందని చరిత్ర చెబుతోంది. ప్రధానమైన ఆలయానికి దక్షిణం వైపున రావణుడు కైలాస పర్వతాన్ని పైకెత్తుతున్నట్టుగా ఒక శిల్పం కనిపిస్తుంది. ఆ శిల్పచిత్రం కారణంగానే ఇది కైలాసనాథ్ మందిరంగా పిలువబడుతోందని అంటారు. కైలాసనాథ ఆలయం అద్భుతమైన శిల్పకళను పరిచయం చేస్తుంది. అందంగా తీర్చిదిద్దిన వేదిక, ఆ వేదిక చుట్టూ ఏనుగుల శిల్పాలు కనిపిస్తాయి. ఈ ఏనుగులు సగభాగం వరకు మాత్రమే బయటికి కనిపిస్తూ ఈ ఆలయాన్ని మోస్తున్నట్టుగా అనిపిస్తాయి. చుట్టూ ప్రాకార మంటపాలు, స్తంభాల వరుసలు, ప్రాకారాల గోడలపై గల భారీ శిల్పాలు చూస్తూ ఆనందించని వారు, అబ్బురపడిని వారు ఎవ్వరూ ఉండరు.
ఆలయ ప్రవేశద్వారానికి ఇరువైపులా గల ప్రాకారాలపై వివిధ రకాల శిల్పాలు కనిపిస్తాయి. ప్రవేశద్వారం లోపలికి అడుగుపెట్టగానే ఎదురుగా గజలక్ష్మి మందిరం కనిపిస్తుంది. ఈ ప్రత్యేక మందిరానికి ఇరువైపులా నిలువెత్తు ద్వారపాలకులు కనిపిస్తారు. పద్మాసనంలో ఉన్న అమ్మవారికి ఇరువైపులా ఏనుగులు కనిపిస్తాయి. ఈ ఏనుగులు ఆ సరస్సులోని జలాలతో అమ్మవారిని అభిషేకిస్తూ ఉంటాయి. శివాలయ ప్రాంగణంలో ముందుగా లక్ష్మీదేవి అమ్మవారి మూర్తి దర్శనమివ్వడం ఇక్కడి విశేషంగా చెప్పుకోవచ్చు. అగ్రమంటపం, సభామంటపం, అంతరాళం, గర్భాలయం అనే భాగాలుగా కైలాసనాథ్ ఆలయం కనిపిస్తుంది. ఆలయ ప్రవేశద్వారం మొదలు లోపల అంతా కూడా శిల్పకళా శోభితమై కనిపిస్తుంది. వెలుపలి గోడలు, లోపలి గోడలు, స్తంభాలు, పైకప్పులు అంతా కూడా వివిధ శిల్పకళా చిత్రాలతో ముచ్చటైన ముద్రలతో సమ్మోహితుల్ని చేస్తాయి. ఇక ఎవరికోసమైతే ఇంత దూరం ప్రయాసపడుతూ వచ్చామో ఆ కైలాసనాథుడి దర్శనం కోసం వెళుతున్నప్పుడు ఆతృత మరింత పెరుగుతూ పోతుంది. కొండంత దేవుడు అనే పేరుకు తగినట్టుగా కొండనే మలచి ఆ దేవదేవుడికి కానుకగా సమర్పించారు కదా. అలాంటి ఈ కోవెలలో కైలాసనాథుడు ఎలా ఉంటాడో చూడాలనే కుతూహలం అడుగడుగునా పెరుగుతూనే ఉంటుంది. అనుభూతులను ఆత్రంగా తడుతూ మనసు తొందర చేస్తూనే ఉంటుంది. ఇక్కడి గర్భాలయంలో శాంత గంభీరంగా నెలకొని ఉన్నట్టుగా కనిపిస్తాడు. గర్భాలయమంతా పరచుకున్నట్టుగా విశాలమైన పానవట్టంతో స్వామి దర్శనమిస్తూ ఉంటాడు. భారీ పరిమాణంలోని ఈ శివలింగం ఈ ఆలయానికి తగిన మహాలింగంగానే కనిపిస్తూ ఉంటుంది. స్వామివారు ఇక్కడ ధ్యానముద్రలో ఉన్నట్టుగా నిర్మలంగా ప్రశాంతంగా ఇక్కడి శివలింగం కనిపిస్తుంది. ఎంతమంది రాజులు ఈ స్వామిని దర్శించారో, ఎంతగా ఆయనను సేవిస్తూ తరించారో అనిపిస్తుంది. ఇక్కడి మెట్లు, వేదికలు, ప్రాకారాలు, స్తంభాలు, గోడలు, పైకప్పు ఇలా అన్నీ రాతితో మలచినవే. ఎక్కడా కూడా రాయిని రాయితో అతికించే పదార్థాలేవీ వాడలేదు. నంది మంటపంపై నాలుగు నందులు నలువైపులా పరిశీలనగా చూస్తూ ఉన్నట్టుగా ఉంటాయి. ప్రధానమైన మంటపంపై పద్మాకృతిలో నాలుగు సింహాలు నలువైపులా చూస్తూ ఆలయాన్ని రక్షించడానికి నియమించినట్లుగా కనిపిస్తాయి.
ఇలా ఏనుగులు మోస్తున్నట్టుగా అనిపించే ఈ ఆలయాన్ని స్వామివారి వాహనమైన నందీశ్వరుడు, అమ్మవారి వాహనమైన సింహం కాపలాగా కనిపిస్తుండడం విశేషం. ఈ ఆలయ విమాన గోపురం ఎత్తు 96 అడుగులు. పైనుంచి క్రిందికి విమాన గోపురాన్ని మలచిన తీరు, ఆ విమాన గోపురంపై శిల్పకళను ఆవిష్కరించిన విధానం చాలాసేపు మనల్ని ఆలోచింపచేస్తుంది. ఆలయం మనకు 3 అంతస్తులతో కనిపిస్తుంది. ఒక అంతస్తు నుంచి మరో అంతస్తుకు మెట్లను ఏర్పాటు చేసిన తీరు కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇక ఈనాటి కాలంలో ఎత్తైన 2 భవనాలను కలుపుతూ ఒక బ్రిడ్జి వంటి నిర్మాణం చేస్తున్నారు. అలాంటి ఒక నిర్మాణం అప్పట్లోనే జరిగిందనడానికి ఇక్కడ ఆనవాళ్లు కనిపిస్తాయి. మతపరమైన దాడుల వలన అవి ధ్వంసం కావడం బాధగా అనిపిస్తుంది. కాగితాలపై రాయడమే కష్టమనుకునే ఈ రోజుల నుంచి కఠినమైన ఈ కొండను కొవ్వొత్తిలా మలచిన ఆ రోజుల్లోకి వెళితే అంత త్వరగా బయటికి రాలేము. వీలైనంత వరకు విస్మయంలోనే ఉంచే ఉలి చేసిన విన్యాసమిది. ఈ ఆలయ నిర్మాణానికి 3 రకాల ఉలిని వాడినట్టుగా పరిశోధకులు తేల్చారు. ప్రాకార మంటపాల గోడలపై చెక్కిన భారీ శిల్పాలు ఈనాటి తైలవర్ణ చిత్రాలను తలపిస్తాయి. ఆలయ ప్రాంగణంలోని గోడలపై రామాయణ, భారత, భాగవత దృశ్యాలను సూక్ష్మమైన శిల్పాలతో మలచిన విధానం అక్కడ్నుంచి కదలనివ్వదు, కనురెప్ప వెయ్యనివ్వదు. ఈ కొండను కోవెలగా మలచాలని ఆనాటి రాజులు నిర్ణయించుకున్నప్పుడు ముందు నుంచే తొలుస్తూ వెళ్ళొచ్చు కదా, విమాన శిఖరం నుంచి మొదలుపెట్టడం ఎందుకు అనే సందేహం తలెత్తకుండా ఉండదు. అందుకు కారణంగా ఇక్కడి వారు మరాఠా ప్రాచీన సాహిత్యంలోని కథను చెబుతారు. ఆ కాలంలో ఈ ప్రాంతాన్ని పాలిస్తున్న కృష్ణరాజావారు అనారోగ్యానికి లోనవుతాడు. ఆయన త్వరగా కోలుకుంటే ఈ కొండను తొలచి శివాలయాన్ని నిర్మిస్తానని రాణివారు మొక్కుకుంటుంది. ఈ ఆలయ విమాన గోపురాన్ని చూసే వరకు తాను ఉపవాసం ఉంటానని ఆ దేవదేవుడికి మాట ఇస్తుంది. ఆ తర్వాత కొన్ని రోజులకే రాజావారు అనారోగ్యం నుంచి కోలుకున్నారు.
అప్పుడు ఆమె తన మొక్కుబడి గురించి ఆయనకు చెబుతుంది. రాణివారి మొక్కు చెల్లించడం రాజుగారి బాధ్యత. అందువలన వెంటనే ఆయన కోకస అనే మహాశిల్పిని పిలిపిస్తాడు. అతనికి విషయం చెబుతాడు. కొండను తొలిచి ఆలయం నిర్మిస్తానని, విమాన గోపురాన్ని చూసిన తరువాతనే ఉపవాస దీక్షను విరమిస్తాను అనే రాణిగారి మొక్కుబడి పట్ల రాజావారు ఆందోళన వ్యక్తం చేస్తాడు. అంతా విన్న ఆ మహాశిల్పి కొండను ముందువైపు నుంచి తొలచడం మొదలుపెడితే విమాన గోపురం వరకు వెళ్లడానికి కొన్ని సంవత్సరాలు పడుతుందని, అందువలన విమాన గోపురం నుంచే కొండను తొలవాల్సి ఉంటుందని చెబుతాడు. అతని ఆలోచన కృష్ణరాజావారికి నచ్చుతుంది. దాంతో ఆయన ఎంతమాత్రం ఆలస్యం చేయకుండా వివిధ ప్రాంతాల నుంచి శిల్పులను రప్పిస్తాడు. అలా ఈ ఆలయ నిర్మాణంలో 7,000 మంది పనిచేసినట్టుగా ఒక అంచనా. ముందుగా విమాన గోపుర శిఖర భాగాన్ని మలచి రాణివారికి చూపించి ఆమె ఉపవాస దీక్షను విరమింపచేశారట. ఈ కారణంగానే ఈ ఆలయ నిర్మాణం విమాన గోపురం నుంచి మొదలై పైనుంచి క్రిందకు మలుస్తూ వచ్చారని అంటారు. విశేషమేమిటంటే ఒక సాధారణ ఆలయాన్ని నిర్మిస్తున్నప్పుడు ప్రధానమైన ఆలయంతో పాటు మిగతా మందిరాలు ఎక్కడ రావాలి, ఎక్కడ ఏ పరిమాణంలోని శిల్పాలు, శిల్ప చిత్రాలు, అల్లికలు, ముద్రలు ఉండాలనే ఒక ముందస్తు ప్రణాళిక ఉంటుంది. కొండను తొలుస్తూ నిర్మించిన ఈ ఆలయం విషయంలోనూ ఆనాటి శిల్పులు ఈ పద్ధతిని అనుసరించడం విశేషంగా అనిపిస్తుంది. కొండ నుంచి ఈ ఆలయ సమూహాన్ని వేరు చేయడం, ఒక మందిరానికి మరో మందిరానికి మధ్య ఖాళీ స్థలం వదలటం కోసం మధ్యలో ఉన్న కొండరాయి మొత్తాన్ని తొలగించడం వేరు. ఇలా ఈ ఆలయ నిర్మాణం కోసం తొలగించిన బండరాళ్లేవీ ఈ పరిసర ప్రాంతాల్లో కనిపించకపోవడం మరో ఆశ్చర్యకరమైన విషయం. కొండను తొలచి ఆలయం నిర్మించడం వలన వర్షపు నీరు ఆగే అవకాశం ఉంటుంది. అందువలన వర్షపు నీరు ఆగకుండా అప్పట్లోనే చేసిన ఏర్పాటు మనల్ని ఆశ్చర్యపోయేలా చేస్తుంది. ఈ ఆలయ నిర్మాణంలో మనిషి దూరలేని సొరంగ మార్గాలు ఉన్నాయి. అంత చిన్న సొరంగ మార్గాలను ఎవరు తొలుస్తూ వెళ్లారు, ఎందుకోసం తొలిచారు అనేది అంతుచిక్కని విషయం. ఇక ఆ కాలంలోనే అనేక చోట్ల చేసిన లోతైన రంధ్రాలు కనిపిస్తాయి. అందులో వారి ఉద్దేశం ఏమిటనేది కూడా అంతుచిక్కని విషయం. ఇంతగా కొండను తొలచి నిర్మించినప్పటికీ మందిరాలు, మంటపాలు, స్తంభాలు, శిల్పాల కొలతల్లో ఏమాత్రం తేడా లేకపోవడం ఒక అసాధారణమైన విషయంగా తోస్తుంది. ఇక్కడి ఒక్కో గుహ ఒక్కో ప్రత్యేకతను సంతరించుకుని కనిపిస్తుంది. 29వ సంఖ్య కలిగిన గుహలో దాదాపు భారీ శిల్పాలే కనువిందు చేస్తాయి. నటరాజస్వామి, శివ పరివారం, రావణుడు కైలాస పర్వతాన్ని ఎత్తడానికి ప్రయత్నించే శిల్ప దృశ్యాలు నయన మనోహరంగా అనిపిస్తాయి. తల పైకెత్తితేనే కాని పూర్తిగా కనిపించనంతటి విగ్రహాలు చూసిన తరువాత ఔరా అనుకోకుండా ఉండలేం.
ఔరంగజేబు ఆదేశం మేరకు ఆయన సేనలు అనేక ఆలయాలపై దాడులు కొనసాగించారు. మతపరమైన ఆ దాడులకు నిదర్శనంగా ఇప్పటికీ అనేక ఆలయాలు కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఈ ఆలయాన్ని ధ్వంసం చెయ్యమని ఆయన 1000 మంది సిపాయిలను పంపించాడట. వాళ్ళంతా కూడా 3 ఏళ్లపాటు అదే పనిలో ఉన్నప్పటికీ ఆలయానికి స్వల్పమైన నష్టాన్ని మాత్రమే చేయగలిగారు. మహాశిల్పాలు విడిగా కాకుండా కొండ గోడలలో భాగంగా ఉండడం వల్లనే ఎక్కువ నష్టం కలిగించలేకపోయారనే అభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉంటాయి. గోడలపై సుద్దముక్కతో గీసినంత తేలికగా ఆనాటి శిల్పులు ఈ మహాశిల్పాలను మలిచిన తీరు మనసును తేనెపట్టులా పట్టుకుంటాయి. ఆ నిర్మాణాలను తిలకిస్తున్నప్పుడు అనుభూతుల వలయం అందంగా చుట్టుకుంటుంది. ఇంతటి అత్యాధునిక పరిజ్ఞానం ఉన్న ఈ రోజుల్లో సాధ్యం కాని నిర్మాణం ఆ రోజుల్లోనే సాధ్యం చేయటం వలన ఈ ఆలయాన్ని ఏలియన్స్ నిర్మించారనే ఒక ప్రచారం కూడా ఉంది. ఇంతటి గొప్ప నిర్మాణ ఘనతను ఏలియన్స్కి అప్పగించడం ఎంతవరకు సమంజసం అనేది కొందరి వాదన. ఇది ముమ్మాటికి భారతీయుల అపారమైన మేధస్సుకి, ఆనాటి శిల్పుల నైపుణ్యానికి, అసమానమైన అంకితభావానికి ఓ నిలువెత్తు నిదర్శనమనేది కొందరి అభిప్రాయం. ఈ ఘనత భారతీయ శిల్పకారుల సొంతం. ఎవరికి వారు ఒక జీవితకాలాన్ని పణంగా పెట్టి అందించిన అపూర్వమైన బహుమానం. మహారాష్ట్రలోని ఔరంగాబాద్కి దేశంలోని అన్ని ప్రధానమైన నగరాల నుంచి రోడ్డు, రైలు, విమాన మార్గాలు ఉన్నాయి. ఔరంగాబాద్ నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఎల్లోరా గుహలకు బస్సులలోనూ స్థానిక వాహనాలలోనూ చేరుకోవచ్చు. జీవితంలో ఒక్కసారైనా సరే అన్ని వయసుల వారు చూడదగిన దివ్యక్షేత్రం ఎల్లోరా కైలాస్నాథ్ ఆలయం.
ఈ కార్యక్రమాన్ని తిరిగి చూడాలనుకుంటే www.youtube.com/etvlifespiritual లో చూడవచ్చు.